Hello, fire station, Krishna industries కాసేపట్లో తగలబడబోతోంది, వెంటనే రావాలి.
జాగ్రత్తగా సరుకులు లోడ్ చేయించి కస్టమర్స్ సకాలంలో అందజేయండి. Yes sir. దేశంలో అన్ని కల్తీ సరుకులు అమ్ముతున్నా మన ఒక్కళ్ళే కల్తీ బాంబులు అమ్ముతున్నామని మెచ్చుకోవాలి. ఒక్కళ్ళ మీద వేస్తే 100 మంది చావాలి.
Okay sir. జై రావణ.
ఓ, ఇక్కడికి కూడా వచ్చామన్నమాట.
రాక తప్పలేదు. నువ్వు మనిషిలా మాట వెనుక, పశువుల దెబ్బకి దడవక, మృగంలా మొండికెత్తు కూర్చున్నావు. కోరి కష్టాలు కొని తెచ్చుకుంటున్నావు.
కష్టాలు కొని తెచ్చుకుంది నేను కాదు మిస్టర్ త్రిశూల్, నా నిప్పుల గనిలో మాడి మిడతలా మసిగా పోతున్న నువ్వు.
పొరపడ్డావు చక్రం. కత్తితో బ్రతికేవాడు కత్తితోనే చస్తాడు, నిప్పుతో చెలగాటం ఆడేవాడు నిప్పుతోనే మసైపోతాడు. మర్యాదగా నీ వాళ్ళందరినీ ఈ స్థలం ఖాళీ చేయమను. నా మాట విని నేను చెప్పినట్టు చేస్తావా లేదా?
నువ్వే నా మాట విని రాజీకిరా. నా వ్యాపారానికి అడ్డు రాకపోతే నీకేం కావాలంటే ఇస్తాను.
నీ ప్రాణం కూడానా? నేను ఎప్పుడు ఏమడుగుతానో నీకు ముందు ముందు తెలుస్తుంది. ఇప్పుడు నిన్ను నీ మనుషుల్ని ప్రాణాలు దక్కించుకోమని అడుగుతున్నాను. ఇక్కడి నుంచి బయటికి పోండి. నేను దశకంఠునిరా, దశ దిశలు ఒకేసారి చూడగలను. మీకు చివరి అవకాశం ఇస్తున్నాను. నేను ముట్టించబోయే మంటల్లో మీ దొంగనాటు బాంబులతో పాటు మిడతల్లా మాడిపోకుండా పారిపోండి. పదండి పదండి. ఆనాడు మొఘలు సామ్రాజ్య సింహాసనం కోసం తన సోదరులనే తుదముట్టించాడు ఔరంగజేబు. ఈనాడు నిన్ను నమ్మిన నీ సోదరులనే తుదముట్టించాలని చూశావు. అతనికి నా అండ ఎప్పుడూ ఉంటుంది. Be aware of me. జై రావణ.
ఇది కూడా మీ శ్రీవారి పనే ఉంటుంది.
కాదు, ఇది ఎవరు చేశారో ఎందుకు చేశారో నాకు బాగా తెలుసు.
ఏమిటి శిఖరాగ్ర సమావేశం చేస్తున్నారు? ఫ్యాక్టరీ గురించేనా? ఆస్తి ఉండగానే సరికాదు, అజమాయిషీ చేయడం కూడా తెలియాలి.
ఫ్యాక్టరీ తగలబడినంత మాత్రాన ఇక్కడ గుండె పగిలి ఏడ్చేవాళ్ళు ఎవరూ లేరు.
అవునులేదు, ఫ్యాక్టరీ ఎలాగో ఇన్సూర్ చేసింది, నష్టపరిహారం వాళ్ళు ఇచ్చుకుంటారు. కాకపోతే ఎవరివైనా ఏవైనా రహస్యంగా ఇన్సూర్ చేయకుండా దాచి ఉన్న వస్తువులు ఏమన్నా అక్కడ తగలబడి ఉంటే వాళ్ళు గుండె పగిలాడవాలి.
అవునవును
అవును,
ఇన్నాళ్ళు ఈ ఇంటికి దేవత లేదు కనుక తమరు రామన్నా సరిపెట్టుకున్నాం. ఇప్పుడు తమరు మా దొరసాని కలిసి వచ్చి మా పిల్ల మేకలను దీవించండి దొరా.
అలాగే వెళ్ళండి.
చిత్తం.
నేను ఆ ఊరెళ్ళను. అతనన్నా అతని మనుషులన్నా నాకు కిట్టదు.
చూడు రాధా, తల వంచుకుని ఆ మూడు ముళ్ళు వేయించుకున్నాక ఆడదాని తల మగవాడేనమ్మా. భర్త మాటకు ఎదురు చెప్పుకో.
నీకెలాగూ లేదని ఎదటి వాళ్ళకు కూడా తలకా లేదనుకోకు. అమ్మాయి నిర్ణయం చాలా కరెక్ట్.
ఏమిటండి కరెక్టు? మొగుడు పెళ్ళాన్ని విడతీయడం కరెక్టా?
అంటే నేను కొంపలు కూల్చేవాడినా? What do mean?
చాలే ఊరుకోండి. ఈ పన్నంటి కాపురంలో ఎసరు పెట్టడానికి తయారయ్యారు. మీ సంగతి నాకు తెలియదు అనుకున్నారా? నాకే కాదు, భర్త సంగతి ప్రతి భార్యకు తెలుసండి. కానీ బిడ్డను కడుపులో భద్రంగా దాచుకున్నట్లు భార్య తన భర్త రహస్యాలు గుండెల్లో దాచుకుంటుంది. ఒక సంసారానికి ఉప్పు ఉప్పుకారం కావాలే గాని నిప్పు కాకూడదండి. పదండి, మన ఇంటికి వెళదాం.
అమ్మాయి రాధా, నన్ను క్షమించు. ఉప్పుని కలపవలసిన పదార్థంతో కలిపితేనే దానికి రుచి. ఇక మీదట నీ భర్త చెప్పినట్టల్లా నడుచుకోమ్మా. ఇప్పటికే మీ ఇంట్లో చాలా రోజులు తిష్ట వేశాం. వస్తాం ఇక.
ఎవరు మీ చేత ఇవన్నీ చెప్పిస్తున్నారు? నా నుంచి మిమ్మల్ని దూరం చేయడానికి ఎవరు ప్రయత్నం చేస్తున్నారో నాకు బాగా తెలుసు.
అది నీ అనుమానం. ఆ అనుమానమే పెనుభూతమై నిన్ను పీడిస్తోంది. గ్రహణం విడిస్తేనే కాని వెలుగు రాదు, అనుమానం పోతేనే కాని నిజం తెలియదు. ఈ ఒక్కసారి నా మాట నమ్ము. నా కోసం కాకపోయినా అమాయకులైన ఆ పల్లె ప్రజల కోసమైనా నాతో రా.
బాబుగారు, మన ఊరి గుళ్ళో పూజలు చేయిస్తే మీరు భోగభాగ్యాలతో తులతూగుతారు, మేము ధనధాన్యాలతో సుఖపడతాం. మా పిల్ల పాప బాగుంటారు బాబు. దయచేయండి.
నిరంజన నీకు హారతి, భక్త జనప్రియ నీకు విజయ హారతి, మార్గదర్శక నీకు మనసు హారతి. వచ్చే సంవత్సరం నాటికి 12 కొడుకు పుట్టాలని దేవుడికి దండం పెట్టుకోండి.
ఏమిటిదంతా?
ఒకటి కాలేని జంటకు రెండవ శోభనం.
పల్లె వాళ్ళని అడ్డం పెట్టుకుని నన్ను లొంగ తీసుకోవాలనేగా ఈ తంతు తతంగం.
నిన్ను లొంగ తీసుకోవటానికి మన ఇంట్లో 4 గోడల లడ్డు చాలు. శ్రమపడి ఇంత దూరం రానక్కర్లేదు. ఇది కేవలం పల్లె ప్రజల సంతృప్తి కోసం పాటించే ఆచారం.
మనసు లేని చోట ఆచారాలు అపచారాలు అవుతాయి. ఇంకా మీ పన్నాగాలతో నన్ను ఆగుతి చేయడానికి ప్రయత్నించకండి.
నేను నిన్ను ఆరాధిస్తున్నానో ఆహుతి చేయాలనుకుంటున్నానో తెలుసుకోకుండా మాట్లాడుతున్నావు.
నాకు తెలుసు, ఆరాధన పేరుతోనే కర్పూరాన్ని, పూజ పేరుతోనే పువ్వుల్ని ఆహుతి చేస్తారని తెలిసే మాట్లాడుతున్నాను. ప్రేమ పేరుతోనే మనసుని, పెళ్లి పేరుతోనే జీవితాన్ని నాశనం చేసిన మీ సంగతి తెలిసే మాట్లాడుతున్నాను. గురుదక్షిణ పేరుతో నా తండ్రి నిండు ప్రాణాన్ని తిరిగి దక్షిణగా తీసుకున్న మీ రాక్షసత్వాన్ని తెలిసే మాట్లాడుతున్నాను.
రాధ, గతం ఒక అగ్నిగుండం లాంటిది. దాన్ని తవ్వితే మంటలే వస్తాయి గాని మనసులు చల్లారవు.
ఆ మంటల్లో దహించకపోయినా సంతోషిస్తాను గాని మీ ఇనప కౌగులిలో మాత్రం చిక్కను.
రాధా, రాధా,
బాబుగారు ఆగండి, అది నాగుబాబు. అమ్మగారు దక్కకపోగా కురికితే మీ ప్రాణాలకే ముప్పు.
నా ప్రాణం పోయినా పర్వాలేదు.
బాబు, గండం గడిచింది, ఇంకా ప్రాణభయం లేదు. కానీ తెల్లవారులో అమ్మగారి కంటి మీద కునుకు పడకూడదు. కునుకు పడితే విషం తలకెక్కుతుంది.
రాధా, రాధా, రాధా,
బాబు, మీరు అదృష్టవంతులు. అమ్మగారికి ఇంకేం పర్వాలేదు. మీ ప్రేమే ప్రాణం పోసింది. ఇంటికి తీసుకెళ్ళండి, సాయంకాలానికల్లా కోలుకుంటారు. వెళదాం పద. బాబుగారు ఆగండి, అది నాగుబాబు. అమ్మగారు దక్కకపోగా కురికితే మీ ప్రాణాలకే ముప్పు.
నా ప్రాణం పోయినా పర్వాలేదు. నా ప్రాణం పోయినా పర్వాలేదు. నా ప్రాణం పోయినా పర్వాలేదు.
ఏమండి? ఏమండి? ఏమండి?
రాధా,
బాబుగారు కాఫీ.
ఏమే నువ్వా నా మాట వెంటే? నువ్వేమిటివే ఏకంగా ఇంట్లోకి చొరబడి ఏకోచన మొదలు పెట్టావు? పిచ్చాసుపత్రి నుంచి ఏమైనా వచ్చావా? నిన్ను అక్కడ పంపడానికే వచ్చానే. చక్రం నీకేమవుతాడే? చక్రం నాకు కాబోయే మొగుడే. 6 నెలల నాడే నాకైనా మొగుడే. ఏమిటి నీ మొగుడా లేక నీ మొగుడా?
వచ్చేస్తాను వచ్చేస్తాను. చెప్పు, ఎవరి స్కోర్ ఎంత?
నీ మొగుడంటావంటే?
ఏమిటి మరీ డల్ గా ఉంది మ్యాచ్? చూడమ్మా, నువ్వు టాప్ కిక్ కొట్టు, నువ్వు దారాసి ఇండియన్ డెడ్లాక్ వెయ్యి. ఇదిగో చూడు, నువ్వు కత్తి పెట్టాను, రుబ్బురోలు పట్టుకొచ్చి వాడి దగ్గరికి సెలవు ఇచ్చేసాయి. వెయ్యి. డిషిం డిషిం డిషిం. అరే డ్రా అయిపోయింది, పట్టుకో పట్టుకో. తీసుకోండి వాటర్ తీసుకోండి, వాటర్ వాటర్ వాటర్.
సరేనండి.
లేదు, మా ఫ్రిడ్జ్ ఇంకా కొనలేదు మేము. కమాన్ కమాన్, రీస్టార్ట్. సాస్ పెట్టుకొట్టు. అది కాబోయే మొగుడి కోసం కాబోయే పెళ్ళాల ఫ్రీ స్టైల్ రెజ్లింగ్ పోటీ 9వ రౌండ్ కొద్ది క్షణాల్లో ప్రారంభమవుతుంది.
ఏమండి, మీరు కొంచెం లోపలికి వెళ్ళండి, నేను సరి చెప్పుకుంటాను. ఏమండి ప్లీజ్.
దూరంగా ఉండి సర్ది చెప్పుకోండి, దగ్గరికి వెళ్ళి తన్నెట్టున్నారు.
సారా, మాలిని, సారా, మాలిని, ఆగండి ప్లీజ్. సారా, ఆగండి ప్లీజ్, మాలిని.
ఇంతకాలం నన్ను చేసుకుంటానని మాయ చేసి ఇప్పుడు దాన్ని చేసుకుంటానంటావా?
చేసుకుంటాను అన్నాను కానీ చేసుకుంటానా?
అయితే నన్ను చేసుకోవా?
లేకపోతే మీకు చేస్తాను.
చక్రం, నీ ఇష్టం వచ్చినట్టు జీవితాలతో ఆటలాడుకు. తెలుసు చెప్పు, లేదా?
బెదిరిస్తున్నావా?
లేదు, నీ గుట్టంతా నా చేతిలో ఉందని గుర్తు చేస్తున్నాను. ఒక్కసారి Krishna తో చెప్పానా?
ఓహో, అంతవరకు వచ్చావా? Krishna తో కాదు, ఆ శ్రీ మహావిష్ణువు చెప్పినా నాకేం భయం లేదు.
సరే, దీన్ని చేసుకుని ఎంతకాలం సుఖపడతావో నేను చూస్తాను.
10 మంది కలిసి పవిత్రంగా నేను గదిలోకి పంపినప్పుడు మొండిగా ప్రవర్తించావు. ఇప్పుడు నీకు నువ్వే మొదటి రాత్రికి సిద్ధపడుతున్నావు. నీ మొండితనం ఏమైంది? ఏముంది, ఆయన ఓడి గెలిచారు, నేను గెలిచి ఓడాను. ఇద్దరు సమానమేగా.
ఏమండి Krishna గారు?
రాధా, రండి ఇన్స్పెక్టర్.
ఏమిటండి, ఏం జరిగింది, ఎలా జరిగింది? ఆ తర్వాత
ఆమె కెవ్వుని కేకేస్తూ పైనుంచి కింద పడి చనిపోయింది. నేను పైకి చూసేసరికి
ఎవరు కనపడ్డారు?
వారున్నారు.
వారంటే మీ శ్రీవారు Krishna గారేనా?
అవును.
Krishna, you are under arrest.
Inspector, ఆమె చూసేసరికి నేను అక్కడ ఉన్నానని చెప్పిందే గాని నేనే హత్య చేశానని చెప్పలేదుగా. నేనే హంతకునైతే మీకెందుకు ఫోన్ చేస్తాను?
ఇవన్నీ కోర్టులో జరగవలసిన ఆర్గ్యుమెంట్స్. కమాన్.
రాధ, నువ్వు కావాలని నా మీద అబద్ధం చెప్పావని అనుకోను. నువ్వు చూసింది నువ్వు చెప్పావు. నేను నిర్దోషిని గనక క్షేమంగానే తిరిగి వస్తాను. ధైర్యంగా ఉండు.